ప్రియమైన సహోదరులారా, దేవుని యొక్క మహాప్రేమ, దేవుడి యొక్క ఉన్నతమైన ఉద్దేశము మరొకసారి నిన్ను నన్ను వాగ్దానపూర్వకముగా ముచ్చటించాలని, మాట్లాడాలని, తెలియజేయాలని, విశదపరచాలని ఇష్టపడుతున్నాడు. దేవుడు యెషయా గ్రంథము 60 అధ్యాయము 22వ వచనములో ఈ రీతిగా ఉన్నది: వారిలో ఒంటరైన వాడు 1000 మంది అగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. యెహోవాకు నేను తగిన కాలమందు ఈ కార్యమును త్వరపెట్టెదను. యేసుక్రీస్తు వారు ఈ రీతిగా మీ వాగ్దానాన్ని తగిన కాలమందు చేస్తానంటున్నాడు. అంటే ఇంకా ఇది జరగటానికి సమయము ఉంది, ఈ కార్యము జరగటానికి ఇంకా ఉన్నది, కాస్తంత ఇంకా సమయం ఉంది అని అర్థం. అందుకని ఈ అధ్యాయం మొదట్లో అంటాడు, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. చూడుము, భూమి చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జలములు కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది అని ముందు యెషయా గ్రంథములో ముందు 1-2 వచనాలలో మాట్లాడుతున్నాడు. అంటే వెలుగు వచ్చి ఉన్నది, దేవుడు కార్యం చేయటానికి సిద్ధముగా ఉన్నాడు. కానీ ఈ కార్యమును స్వతంత్రించుకునేలాగా, అనగా బలమైన జనమగులాగున నీవు నేను ఒంటరై ఉన్నప్పటికీ బలమైన జనమగులాగున ఉన్నామా అనంటే ఏమో నిరాశ, నిట్టూర్పు. ఎన్నో వాగ్దానాన్ని తీసుకున్నాను, నెరవేరినట్టు కాని రాలేదు అన్న నిరాశతోనే మిగిలిపోతాం. కానీ ఒకటి మాత్రం నిజం, మోషే ఇశ్రాయేలును నడిపించటానికి మిద్యాను దేశమునకు 40 సంవత్సరాల తర్ఫీదు తనకు అవసరం. ఈ కార్యములన్నీ చేయటానికి తాను మిద్యాను దేశంలో 40 సంవత్సరాలు ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. నీవు నేను కూడా ఈ కార్యములు చూడాలి అని అంటే ఒక బలమైన తీర్మానం మనలో ఉండాలి.
యెషయా ద్వారా ఈ మాటలను మనకు దేవుడిచ్చినాడు. ఏ భక్తుడికి ఇది వాగ్దానం ఇచ్చిన మాట కాదు, ప్రజలకు ఇది అనుగ్రహింపబడిన మాట. మనం కొన్ని వాగ్దానాలు ఉంటాయి. మన మోషేకి ఇచ్చిన వాగ్దానం, నేను నీకు తోడై ఉంటాను అని అంటాడు. యెహోషువ ఇచ్చిన వాగ్దానం, నువ్వు బతుకు దినములందు ఏ మనుషుడు నీ ఎదుట నిలవనేరడు. వాగ్దానములు ఉంటాయి, మనుషుడికి ఇచ్చిన వాగ్దానం. కానీ ఈ యెషయా గ్రంథంలో ఉన్న మాటలు నీతో నాతోనే ఆయన చేయటానికే ఈ సంగతులను చెబుతున్నాడు. కాబట్టి కానీ ఏ మనుషుడికి ఇచ్చిన వాగ్దానాలు కావు. ఆయన ప్రజలైన మనమందరం ఈ వాగ్దానాలు స్వతంత్రించుకోవటానికే మాట్లాడినాడు. ఆనాడు ఎవరిని గురించి చెప్పబడి అని అంటే ఇశ్రాయేలు ప్రజల గురించే చెప్పబడినాయి. కానీ ఈనాడు ఆయన రక్తము చేత కొనబడిన నీవు నేను ఈ వాగ్దానమునకు వారసులమైన కాబట్టి మనము కూడా ఒంటరైపోయినామని బాధపడాల్సిన అవసరం లేదు. ఎన్నిక లేని వారమైనా దిగులు పడాల్సిన పని లేదు. బలపరిచే దేవుడు, గొప్ప చేయగల దేవుడు, నేటికి యుగ యుగములు సజీవుడు, యుగ సమాప్తి వరకు నీతో కూడా నాతో కూడా ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆయన 59లో కూడా అంటాడు. 59లో కూడా దోషం, పాపం, చీకటి, తిరుగుబాటు, వారి చేతులు, వారి యొక్క జీవితం అంతా కూడా అనాలోచనతో ఉండదు అని చెప్పి 59లో చెబుతాడు. ఇంకా దేవుని కార్యముల విషయంలో మనకు ఆసక్తి కలిగి ఉన్నప్పుడు దేవుని కార్యాలు మన పక్షముగా చేస్తాడు. ప్రియమైన వారులారా, మీరు శ్రద్ధగా వాగ్దానం పట్ల దృష్టి కలిగి ఉంచండి. తప్పక మేలు చేయవాడు ఆయన, ఎన్నడూ విడువవాడు కాడు. పేతురు రాసిన పత్రికలో చెప్పబడినట్టు మనలను తన వాగ్దానం ద్వారా ఈ లోకములో ఉన్న మాలిన్యమును, దుష్టత్వమును, వీటన్నిటిని తప్పించుకోవటానికి దేవుడు మనకు అనుగ్రహించినాడు. కాబట్టి వాగ్దానాలను విమోచించి మనకిచ్చాడు. అవి అమూల్యమైనవి, అత్యధికమైనవి. వాటి అందు విశేషమైన ఆశ పెట్టుకొని జీవిస్తే తప్పక నీ ఎడల నా ఎడల ఆయన కార్యము జరిగిస్తాడు. దేవుడు నీ పట్ల నా పట్ల ఈ వాక్యమును, ఈ వాగ్దానము నెరవేర్చబడునుగాక.